Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు, దేవుడు ఈ రోజు నాకు ఏ రీతిగా దీవెనకరమైన వాక్కులు ఇస్తున్నారని ఎదురు చూస్తూ ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలకి దేవుడు ఈ దినము ఏ వాగ్దానం ఇచ్చి లేపుతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఈరోజు దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద అవసరత లేని వారు ఎవరూ కూడా లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరత ఉంటుంది. అందుకనే దేవుడు అంటున్నాడు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము కూడా తీర్చును. మీ అవసరాలు ఎన్నున్నాయో, ఈ భూమి మీద బ్రతికే ప్రతి ఒక్కరికి అవసరతలు ఉన్నాయి. ప్రతి వ్యక్తికి కూడా, చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారికి వరకు కూడా, పక్షులకు, జంతువులకు, సమస్తానికి, భూప్రపంచంలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా అవసరతలు అనేవి ప్రతిదినము కూడా ఉన్నాయి. అందుకని దేవుడు అంటున్నాడు, మీ అవసరతలన్నీ నా మహిమలో మీకు తీర్చును, తీర్చబడును అంటున్నాడు. అంటే ఎప్పుడైతే మనం దేవునితో మాట్లాడటం ప్రారంభిస్తామో పరలోకపు వాకిళ్ళు విప్పబడతాయి. దేవుని బిడ్డలారా, ఆ మహిమ కుమ్మరించబడతా ఉంటుంది. ఎక్కడ స్తుతులు ఉంటాయో, ఎక్కడ దేవుని స్తుతిస్తారో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామాన్ని మహింపరుస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పాడు. అంటే మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని ప్రార్థించడానికి, దైవ వాక్కు వినడానికి సిద్ధపడతామో పరలోక ద్వారాలు అనేవి తెరవబడతాయి. పరలోకం అంతా దిగి వస్తూ ఉంటుంది. ఆ మహిమ, ఆ వెలుగు, ఆ యొక్క తేజస్సు కుమ్మరించబడతా ఉన్నప్పుడు ఆ మహిమలో మన ప్రతి అవసరత కూడా దేవుడు తీర్చడానికే వస్తాడు. అందుకనే దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి బట్టియే సంతోషించాలి. ప్రతి విషయాన్ని కూడా దేవునికి తెలియజేస్తూ ఉంటే ఆ మహిమలో మన అవసరతలు, అక్కర్లన్నీ కూడా తీర్చబడతాయి. దేవునికి తెలుసు ముందుగానే మనకు త్రాగడానికి నీరు అవసరమని, తినడానికి ఆహారం అవసరమని దేవునికి తెలుసు. కనుకనే మనల్ని సృజించిన తదుపరి వాటిని కూడా దేవుడు తినడానికి, త్రాగడానికి దేవుడు సృజించాడు. మనకి డి విటమిన్ అవసరమని సూర్యుడిని ఇచ్చాడు, రాత్రి వెన్నెలనివ్వడానికి చంద్రుడిని ఇచ్చాడు. సమస్తాన్ని కూడా మనకు అవసరం అని చెప్పి దేవుడు ముందుగానే వాటిని రూపొందించాడు, వాటిని కలుగు చేశాడు. కనుక ఈరోజు మీ అవసరతలకు అన్నిటికీ కూడా జవాబు కూడా దేవుడు రూపొందించాడు, దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. మీకు ఏ ఉద్యోగం అవసరమో, మీకు ఎలా చదువుకోవాలో, ఏ స్కూల్లో మీరు ఉంటే బాగుంటుందో, రెండోదిగా మీరు ఎక్కడ మరి వివాహం చేసుకుంటే, ఎలాంటి వ్యక్తిని వివాహం చేసుకుంటే మీరు బాగుంటారో అన్నీ కూడా, సమస్తం కూడా, నీకు ఎలాంటి ఆరోగ్యం, ఎలాంటి ఆహారం, ఎలాంటి పరిస్థితులు ఉండాలి, అన్నీ కూడా దేవుడు ముందుగానే నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి ప్రార్థన ద్వారా వాటిని పొందుకోవాలి.
ఆ మహిమలో మన అవసరతలన్నీ తీర్చబడతాయి అని దేవుడే తెలియజేస్తున్నాడు. కనుక ఆ మహిమలోనే మన అవసరతలు, అక్కర్లు, మన కోరికలు, ఆలోచనలు, ప్రార్థనలకు అన్నిటికీ కూడా విడుదల వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయన మహిమ కుమ్మరించబడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రార్థనకై, ఆరాధనకై, వాక్య సందేశం వినటానికై, దైవ సంబంధమైన ఏ కార్యక్రమాలు చేసినా ఆ మహిమ కంటిన్యూస్గా దిగుతూ ఉంటుంది. దేవుని బిడ్డారా, ఆ మహిమ దిగుతూ ఉండగా మన అవసరతలు, అక్కర్లన్నీ కూడా తీర్చబడతాయి. ఇదిగో ఆ మహిమలో ఈ చెప్పే ఈ మాటలన్నీ కూడా దైవ ప్రేరేపణ చొప్పునే ఈ మాటలన్నీ వస్తూ ఉంటే మేము ముందుగా ఏది సిద్ధపడం, ముందుగా ఏది చెప్పాలనుకో, జస్ట్ ఇక్కడికి వచ్చి దైవ వాక్కు ఏది సెలవిస్తే అది చెప్పాలని సిద్ధపడుతూ ఉండగా ఆ మహిమలోనే ఈ మాటలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మన అక్కర్లు తీర్చేవాడు, మన యొక్క ఉద్దేశాలు నెరవేర్చేవారు. చాలామంది సాక్ష్య రూపకంగా వారు తెలియజేస్తున్నారు, వాగ్దానాల ద్వారా దేవుడు మాతో మాట్లాడుతున్నాడని, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాడని, పదే పదే మేము వింటున్నామని, ఈ వాగ్దానాల వల్లనే మేము మిమ్మల్ని తెలుసుకున్నామని మీ ద్వారా చాలామంది ఫోన్ కాల్స్ చేసి, చాలామంది కూడా ప్రార్థనలు చేయించుకుంటూ, చాలామంది కూడా వాగ్దానం ద్వారా ఎంతగానో బలపడుతున్నామనే సాక్ష్యాలు మేము వింటున్నాం. కనుక మీ ప్రతి అవసరత తీర్చడానికే, మిమ్మల్ని ధైర్యపరచడానికే, మిమ్మల్ని లేవనెత్తడానికే ఈ దినం దేవుని వాగ్దానాన్ని దేవుడు ఏర్పాటు చేసి ప్రతి దినము కూడా మిమ్మల్ని బలపరుస్తూ ఉండగా మీ అవసరతలు, అక్కర్లన్నీ కూడా దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన ద్వారా వాటిని అడిగి పొందుకుందాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి పట్ల రూఢిపరచయ్యా, నెరవేర్పులోనికి నడిపించండి. నీ మహిమ కుమ్మరించబడుతూ ఉండగా వారి అక్కర్ల అవసరతలన్నీ నీకు తెలియజేస్తున్నారయ్యా. గర్భఫలం కానీ, భూఫలం కానీ, వివాహం కానీ, ఉద్యోగం కానీ, చదువు కానీ, వారి వృత్తి వ్యాపారాలు కానీ, వారి ప్రయాణాలు కానీ, వారి ఉన్న చేతి పనులు సమస్తము దీవించయ్యా. ఎన్ని అవసరతలు, ఎన్ని ఆలోచనలు, ఎన్ని అక్కర్లు కలిగి ఉన్నారో ఆ అక్కర్లన్నింటినీ కూడా తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకుంటూ ముందుకు కొనసాగిస్తూ నీ నామ ఘనత కొరకు ఒక్కొక్క కుటుంబాన్ని లేపయ్యా. ఏ మరణదూత ఎవరిని దర్శించొద్దు, ఏ కుటుంబాన్ని మృంగివేయొద్దు. ప్రతి ఒక్కరు దీర్ఘాయువు చేత, సుఖజీవం చేత ఎక్కువ కాలం బ్రతుకున్నట్లుగా, కృపాక్షేమంలో వారి వెంట వచ్చినట్లుగా మీరే సహాయం చేస్తూ ఈ వాగ్దానం అనేకులను ఆకర్షిస్తూ అనేకులకు దీవెనకరంగా మేలుకరంగా ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం నచ్చినట్లయితే మీ సొంతం చేసుకుంటూ ఖచ్చితంగా 10-20 మందికి మీ కొలీగ్స్ కానీ, మీకు రక్త సంబంధికులు, మీ స్నేహితులు, మీ శ్రేయోభిలాషులు ఉంటారు కదా, తప్పనిసరిగా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేస్తూ ఉండండి. మీరు షేర్ చేస్తూ ఉండగా దేవుని బ్లెస్సింగ్ షేర్ అవుతూ ఉంటుంది మీకు. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు కదా. వారి అవసరతలు అక్కర్లన్నీ కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి ఒక పీస్ వస్తూ ఉంటుంది.
లోపల సమాధానం అనేది నిండుకుంటూ ఉంటుంది. కనుక తప్పనిసరిగా సమాధాన పరుద్దాం, షేర్ చేద్దాం, మంచికి లైక్ చేద్దాం, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Amen.